కొబ్బరి బర్ఫీ, అది బెల్లంతో అండి. కొబ్బరి బర్ఫీ అన్నా కొబ్బరి లౌజ్ అన్నా కూడా ఒకటే, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కావాలంటే బెల్లం బదులు పంచదార వేసుకోండి అదే ప్లేస్లో. చూడండి ఎంత టెంప్టింగ్గా ఎంత బాగుందో, చూస్తుంటే బ్రౌన్ కళాఖండ్ లాగా ఉంది. అసలు భలే టేస్ట్ కూడా బాగుంటుంది. చూడండి అది ఎలా చేయాలో చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇలా కొబ్బరికాయని మీడియం సైజు కొబ్బరికాయలను కొడితే రెండు కాయలకి ఇంత కొబ్బరి వచ్చింది. దానికి గాను half litre full fat milk తీసుకోవాలి. ఫుల్ ఫ్యాట్ మిల్క్ ఒక పొయ్యి మీద ఇలా పెట్టేసి ఒక గరిటెతోనో లేకపోతే అట్లకర్రతోనో ఇలా కొంచెం తిప్పుకుంటా ఒక పొయ్యి మీద అది పెట్టేసి ఇంకొక పొయ్యి మీద ఈజీగా తొందరగా ఒకేసారి అయిపోవటానికి రెండు ఒకేసారి పెడితే బాగుంటుంది. ఇలా కొబ్బరి తురుము బెల్లం, కొబ్బరి తురుము సుమారుగా ఒక గ్లాసో గిన్నె వచ్చిందనుకోండి, దానికి గాను ముప్పావు గ్లాస్ వేసుకోండి. బెల్లం కానీ పంచదార కానీ అది మీ ఇష్టం. రెండు కలిపేసేసి సన్న సగ పెడితే నీరు వస్తుంది. ఆ తర్వాత రెండో పొయ్యి మీద ఈ పాలు కూడా అలా మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉంటే మనకు శ్రమ తెలియకుండా రెండు ఒకేసారి అయిపోతాయి. లేకపోతే చిరాగ్గా ఉంటుంది, అది అయిన తర్వాత ఇది అలా పెట్టుకుంటే. ఇలా కొంచెం సేపటికి దానిలో ఉన్న బెల్లం నీరంతా కొబ్బరిలో కలిసి రెండింటి నీరు బయటకు వచ్చి దానిలో ఉడుకుతుంది అనమాట. ఇప్పుడు మీడియం సగ పెట్టుకోవాలి. ఇందాక సిమ్లో పెట్టుకున్నదల్లా ఇప్పుడు మీడియంలో పెట్టుకుని ఇలా మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండాలి. పాలు మాత్రం చిక్కని ఉంటే బాగుంటుందండి. అలాగే అటు పాలు కూడా మధ్యలో తిప్పుతూ ఉన్నప్పుడు ఇలా దగ్గరకు వచ్చేస్తుంది కోవాలాగా, మరీ గట్టిగా కాకుండా కొంచెం అలా ఉన్నప్పుడు తీసేయండి. మధ్యలో చుట్టూతా ఇలా తిరగదీసుకుంటా కలుపుకుంటా ఉండండి, మధ్య మధ్యలో అయిపోద్ది, ఈజీగానే అయిపోద్దండి. కొంచెం వెడల్పాంటి పాత్రలో పెట్టుకుని మందపాంటి పాత్ర నాన్ స్టిక్తో పెట్టుకుంటే ఈజీగా అయిపోద్ది. ఇలా దగ్గర పడిపోయి ప్యాన్ కంటుకోకుండా ఉన్నప్పుడు తీసి పక్కన పెట్టేసి ఈ లోపల ఇది కూడా అయిపోతుంది. ఈ కొబ్బరి బర్ఫీ లౌజు కూడా ఇది కూడా అంతే, బాగా దగ్గరకు వచ్చేసిన తర్వాత అప్పుడు నెయ్యి, ఒక స్పూను యాలక పొడి, ఈ కోవా ఎంతైతే అంత వేసుకోండి. ఇంకా కోవా ఎక్స్ట్రా వేసినా కూడా నష్టమేమీ లేదండి, బాగుంటుంది. ఇంకొంచెం పాల శాతం పెంచుకుని కోవా ఎక్కువ వేసుకోండి కావాలంటే. కమ్మగా ఉంటుంది, మంచి టేస్టీగా ఉంటుంది. మామూలు దానికంటే కూడా ఈ కోవా కానీ మిల్క్ పౌడర్ కానీ వేసుకుంటే బాగుంటుంది. నేనైతే కోవా వేస్తాను. ఇలా మొత్తం ప్యాన్కి అంటుకోకుండా కొబ్బరి వేసేటప్పటికి ఇందాక నీరంతా అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ మనం కోవా వేసేటప్పటికి కొంచెం తడి వచ్చింది. ఆ తడి కూడా మొత్తం పోయి ఇలా ప్యాన్కి అంటుకోకుండా చూసారా మైసూర్ పాక్ లాగా కళాఖండ్ లాగా ఎలా ఉందో అలా మొత్తం డ్రై అయిపోతున్నప్పుడు తీసి పెట్టేసుకుని ఒక గిన్నెకి కానీ ఒక ప్లేట్కి కానీ ఇలా నెయ్యి రాసేసుకుని ఈ మొత్తం కొబ్బరి మిశ్రమాన్ని అంతా పోసేసి ఒక గెరిటతో కానీ ఏదైనా వీలుగా మీకు మీ ఇంట్లో ఉన్న దాన్ని బట్టి అలా ఒక దాంతో ఇలా గట్టిగా నొక్కేసేసి ఒక గంట 2 గంటలు అలా పక్కన పెట్టేస్తే చల్లారిపోయి మనం ముక్కలు కోసుకోవటానికి వీలుగా ఉంటుంది. లూజ్ అయ్యిందనుకోండి స్పూన్తో తినేయండి, లేదు అనుకుంటే ముక్కలు కట్ చేసుకోండి. అదేం పెద్ద ప్రమాదం లేదు, ఎలా తీసినా సరే టేస్ట్ బాగుంటుంది. అంతే, ఒక ప్లేట్ ఇలా తిరగేసి బోర్లిస్తే ఇలా వచ్చేసింది. ఇప్పుడు దీన్ని ఇలా ముక్కలు కట్ చేసేసుకుని చక్కగా తినటానికి వీలుగా కట్ చేసుకోండి, చిన్న ముక్కలు కానీ పెద్ద ముక్కలు. భలే తీయగా కమ్మగా ఉంటుంది.